ఈరోజు సండే, అందరం ఇంటి దగ్గరనే ఉన్నాం. సో ఫుల్ బోర్ అనిపిస్తుంది. ఇప్పుడు మనం షాపింగ్ వెళ్ళాక ఒక వన్ మంత్ అవుతుంది కావచ్చు నియర్లీ. సో ఎగ్జాక్ట్ ప్లేస్ మనకు గుర్తొచ్చింది అంటే వాల్యూ జోన్, అదే మన బాలయ్య బాబు గారి జోన్. అక్క నేను ఇద్దరం కలిసి అయితే అక్కడికి వెళ్ళిపోయినాం. సరే షాపింగ్ అయితే మాకు కాదు, మా మమ్మీకి sarees తీసుకోవడానికనే వెళ్దాం. మనం ఒక్కదాని కోసం వెళ్తాం కానీ ఆ ఒక్కటి మాత్రం తీసుకురాకుండా మిగతా అన్ని తీసుకొస్తాం. వర్డ్ ఎందుకన్నాను ఈ వీడియో మొత్తం చూసండి. ఇంట్లో ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం ఇంట్లో కావాల్సిన సామాన్లు ఉంటాయి, అంటే ఉప్పులు పప్పులు అవి ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్ మొత్తం డ్రెస్సెస్ ఉంటాయి. సో మా అక్క అయితే మా మమ్మీకి sarees అయితే తీసుకుంటుంది చూస్తుంది. ఈ సెక్షన్ తో పని లేదు కాబట్టి నేను వేరే దగ్గరికి అయితే వెళ్ళినా. మన ఏమైనా కొత్త కలెక్షన్ ఏమైనా వచ్చినాయని చూడడానికి వెళ్ళినా, బట్ పెద్దగా అయితే ఏమనిపించలేదు, అన్ని నార్మల్ గా ఉన్నాయి. ఇక్కడికి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ పెట్టారు. సో అందుకే ఇక్కడికి వచ్చినాం. నేను రీసెంట్ గా ఆల్రెడీ డ్రెస్సెస్ అయితే షాపింగ్ చేసిన. మళ్ళీ ఇప్పుడు నేను కొత్తగా తీసుకుంటే మా మమ్మీ ఇంట్లో కూడా రానియది. అట్లయినా కూడా మనం ఊకం. థౌసండ్ రూపీస్ తో ఒక ప్యాంట్ అయితే తీసుకున్నాను నేను ఆల్రెడీ. సో ఇది చూస్తే మీకు అర్థమై ఉంటది మేము వెళ్ళిన దేనికోసం అండ్ మేము తీసుకొచ్చే ఐటమ్స్ ఏంటో. మన సామాన్ మాత్రం ఇంత అందే ఉన్నది, కాకపోతే బిల్ చూడని ఎంత పొడవు ఉన్నదో. యాక్చువల్లీ మేము వెళ్ళింది మాత్రం మా మమ్మీకి sarees తీసుకుందామని, అవి మాత్రం తీసుకోకుండా మిగతా తీసుకుని వచ్చినాం. మేము యాక్చువల్లీ sarees సెలెక్షన్ చేసినాం, కాకపోతే మా మమ్మీకి నచ్చలేదు అవి. అందుకే మా మమ్మీని ఎప్పుడైనా తీసుకెళ్లి డైరెక్ట్ మమ్మీని తీసుకెళ్ళి షాపింగ్ చేపిస్తాం. ఇక మీరు ఎప్పుడైనా వాల్యూ జోన్కి వెళ్ళారో, వెళ్తే మీ ఎక్స్పీరియన్స్ ఎట్లుందో కామెంట్ చేయండి. మిగతా ఏమైతే అవసరం ఉన్నాయో అవన్నీ తీసుకుని వచ్చినాం.